ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యం డెబ్బై గురించి చెప్పుకుందాం. డెబ్బై. వారి ఇంటికాడయున్నది చలమానాయుడు రామానాయుడు వీరి క్రిందయున్నారు. దీపాలు అమ్మ వెలిగించు మంగలి వారికి. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. చలమానాయుడు రామానాయుడు ఇంటికాడ శక్తి ఉంటుంది. ఈ శక్తి వీరి కాడ నుండి దీపములు వెలిగిస్తూ అనగా సంపదలను ఒసుగుతూ నాదస్వరమునకు తల ఆడించునట్టి సర్పం వలె ఉపాసన ఓంకార శబ్దోపాసన ఉన్నంత వరకు నాట్యం చేస్తూ ఉంటుంది. ఆ నాదస్వర శక్తి నశించినప్పుడు ఆ సర్పము అతన్ని కాటు వేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం చలమానాయుడు అన్న పేరులో ఉన్న ఒక్కొక్క అక్షరం యొక్క అర్థం తెలుసుకుందాం. చల అంటే చంచలమైన, మా అంటే లక్ష్మి, నా అంటే వద్దు, ఆయు అంటే దీర్ఘమగు స్థిరమగు అంటే లక్ష్మీదేవి, డు అంటే ఉండుగాక చేయుగాక. ఇప్పుడు రామానాయుడు అన్న పేరులో ఉన్న అక్షరాల గురించి తెలుసుకుందాం. రా అంటే క్రీడించునట్టి, మా అంటే లక్ష్మి, నా అంటే వద్దు, ఆయు అంటే దీర్ఘమగు స్థిరమగు లక్ష్మి, డు ఉండుగాక చేయుగాక. ఈ నాదస్వరమునకు క్రమబద్ధంగా ఆలాపన చేస్తున్నంత వరకు సర్పము పడగ విప్పి ఆడుతూనే ఉంటుంది. స్వరము ఆగిపోయిన వెంటనే ఆ సర్పము ఆ నాదస్వరము ఊదువానిని కాటువేస్తుంది. అలాగే సాధకుడు ఓంకారనాదమును అనుసంధానము చేస్తున్నంత వరకు శక్తి అన్ని విధాల దేదీప్యమానంగా వెలుగుతూ నాట్యం చేస్తూ ఉంటుంది. ఆ ఓంకారనాద ఉపాసనలో ఏ మాత్రము ఆచార క్రమము తప్పినా ఆ శక్తి, ఆ నాదము ఆ సాధకుణ్ణి బలిగొంటుంది. ఈ నాద ఉపాసనకు ఆచార్య పరంపరాగతమగు క్రమము గురుముఖముగా ఉపదేశమును పొంది ఉపాసన చేయాలి. గురువునందు గురు తప్పినను, సాధకుని మనస్సునందు స్వార్థ చింతన ఏర్పడినా బలైపోతాడు. ఈ నాదోపాసన సాధకుణ్ణి సర్వనాశనమునకు కారణమవుతుంది. కనుక పరోపకారార్థమిదం శరీరం అనగా ఈ శరీరము పరుల ఉపకారమునకు మాత్రమే, నా కొరకు కాదు అనే స్థిరమైన బుద్ధితో సాధకుడు ఎల్లప్పుడూ ఉండాలి. అలా లేకపోతే ఆ నాదోపాసన ఫలింపదు, సర్పము వలె కాటు వేస్తుంది, అనగా పతనమైపోతాడు అని. ఇంతటితో ఈ వాక్యం యొక్క అర్థం పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు డెబ్బై ఒకటి, డెబ్బై రెండు గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.